నమస్కారం. నేను డాక్టర్ తపస్వి కృష్ణ, transplant pulmonologist, Gleneagles Hospitals, లక్డీకాపూల్. ఇవాళ మనము తరచుగా ఉన్న దగ్గు గురించి తెలుసుకుందాము. దగ్గు అనేది ఏ కండిషన్స్లో వస్తుంది, తరచుగా ఉంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దానికి ట్రీట్మెంట్ ఉందా లేదా, అయ్యో సరేలే తాతకి దగ్గులు నేర్పించావు అనే సామెతని మనం నమ్ముకుని దాని ప్రకారమే మనము దగ్గుని ఇగ్నోర్ చేయటం అనేది సేఫా కాదా అనేది తెలుసుకోవాలి. దగ్గు అనేది వివిధ జబ్బులకి లక్షణం అవుతుందన్నమాట. దగ్గు కామన్ గా ఎలర్జీ లేకపోతే థ్రోట్ ఇన్ఫెక్షన్ తో కూడా దగ్గు రావచ్చు, లేదంటే తరచుగా ఉన్న దగ్గు క్యాన్సర్ లక్షణం కూడా కావచ్చు. అందువలన మనము దగ్గు అనేది 2 వారాల కంటే ఎక్కువగా తగ్గకుండా ఉందంటే ఖచ్చితంగా పల్మనాలజిస్ట్ని కలిసి ఎక్స్రే అది తీయించుకుని, ఎక్స్రేలో ఏమైనా ప్రాబ్లం ఉంటే సిటీ స్కాన్ అనేది తీసుకుని నెక్స్ట్ ప్లాన్ ఏంటి అనేది చేసుకోవాల్సి వస్తుంది అనమాట. దగ్గు ఆస్తమాకు కూడా లక్షణం అవ్వచ్చు, లేదంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అంటే సిగరెట్ బాగా ఎక్కువగా తాగే వారిలో క్రానిక్ బ్రాంకైటిస్ అనేది వస్తూ ఉంటుంది. సో దానికి కూడా లక్షణం కావచ్చు. అందువలన ఏంటంటే దగ్గు వచ్చినట్టయితే 2 వారాల కంటే ఎక్కువగా ఉన్నట్టయితే ఖచ్చితంగా పల్మనాలజిస్ట్ని కలవాల్సి వస్తుంది. దగ్గు 2 వారాల కంటే ఎక్కువ ఉన్నప్పుడు టిబి కింద కూడా మనము అంచనా వేస్తామన్నమాట. టిబి అనేది మామూలుగా అయితే జ్వరము, వెయిట్ లాస్, ఆకలి అవ్వకపోవటం వీటితో కూడా సంబంధించి ఉంటుంది. సో దగ్గు తరచుగా ఉన్నట్టయితే దాంతో పాటు తెమ్మడ గాని గల్ల గాని వస్తున్నట్టయితే కంపల్సరీ మీరు పల్మనాలజిస్ట్ని కలవాల్సి వస్తుంది.